అసెంబ్లీలో ప్రకటించిన తర్వాత మొట్టమొదటిసారిగా మహబూబ్నగర్ కార్పొరేషన్లో ఇప్పుడు ఎలక్షన్లు జరగబోతున్నాయి. దీనికి గాను అరవై డివిజన్లు ఏదైతే విభజించడం జరిగిందో దాంట్లో బీసీల వాటా ఎంత అనేది చెప్పకుండానే డివిజన్లను కొత్తగా ఏర్పాటు చేస్తూ నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఇదే విషయం మీద ప్రత్యేకంగా ఒక వర్గాన్ని పక్కనున్న వార్డులలో కలిపి దాంట్లో మెజారిటీని తీసుకొని వచ్చి ఆ మెజారిటీ వాళ్ళే గెలిచేటట్లు చేసి ఈ ఇప్పటి వరకు ఏదైతే ఈ బీసీ కా కాన్స్టిట్యున్సీలో ఉన్న మున్సిపల్ చైర్మన్లను కూడా ఎలివేట్ చేసే ఒక కుట్ర జరుగుతున్నది అని చెప్పి మాకు ఈ గత నోటిఫికేషన్ చూస్తే మాకు అనుమానం కలుగుతున్నది. ముఖ్యంగా ఏమంటే ఎక్కడైతే బీసీలు అత్యధికంగా ఉన్నారో వాళ్ళలోకి ఒక సామాజిక వర్గాన్ని పంపిస్తూ పంపించి అక్కడ వాళ్ళని వీక్ చేస్తున్నారా అనేది ఒక అనుమానము. ఇది శాస్త్రీయంగా చేసినట్టు ఎక్కడ కూడా మనకి డివిజన్ల పరిధిలో విభజన కనబడడం లేదు. కాకపోతే ఎప్పుడైనా సరే ప్రభుత్వాలు ప్రజలకు నమ్మక నమ్మకంగా ఉండాల్సిన అవసరం ఉన్నది. ఇక్కడ ఎక్కడ కూడా అటువంటి నమ్మకం కనబడడం లేదు మనకు. దీన్ని కలెక్టర్ గారు ప్రత్యేక చొరవ తీసుకొని ఏదైతే వార్డులలో బలవంతంగా పక్క వార్డుల నుంచి తీసుకొచ్చి ఓటర్లను కలిపి వాళ్ళ అక్కడ ఉన్న బీసీలను వీక్ చేయడం ఏదైతే కనబడుతుందో దాన్ని దానిపైన ప్రత్యేక విచారణ చేసి తర్వాత ఈ నోటిఫికేషన్ రద్దు చేసి మరొక నోటిఫికేషన్ వేసి ప్రజా సంఘాలను, సీనియర్ సిటిజన్స్ను, అఖిల పక్షాలను, ఏదైతే పర్టికులర్ వార్డులలో ఉండే ఆ ఏరియా సీనియర్ సిటిజన్స్ను అక్కడ ఉన్న వాళ్ళను వాళ్ళను మున్సిపల్ సిబ్బందితో మమేకం చేసి వాళ్ళని డివి డివిజన్ డివిజన్లను క్లియర్గా కట్ చేసి చూపిస్తే ఇది న్యాయబద్ధంగా కరెక్ట్గా జరిగే అవకాశం ఉంది. అంతేగాని ఉన్న బీసీలకు ఉన్న ఈ ఒక్క స్థానాన్ని కూడా మొత్తానికి తుడిచిపారేసేటట్లు రేపు నాడు మున్సిపల్ చైర్మన్గా ఎవరు కాబోతున్నారు అంటే చెప్పుకోవడానికి కూడా రానట్లే ఆ పొజిషన్ తీసుకొస్తారా, ఉన్న బీసీలను కూడా రిజర్వేషన్లను కూడా సంకనాకిస్తారా అనేది ఒక పెద్ద డౌట్ ఉంది. దీని మీద ప్రతి ఒక్కరు ప్రజాప్రతినిధులే కాదు అధికారులు కూడా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది.